నా పేరు రాజేశ్వరి కందికట్ల. నేను భారతీయ జనతా పార్టీలో కార్యదర్శిగా ఉంటున్నాను. ఈరోజు ఒక శుభదినం, సుదినం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఈ మధ్యంతా కూడా ఎన్నికలు, సంస్థాగత ఎన్నికల్లో భాగంగా ఈరోజు అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగింది. మొట్టమొదటిగా మన నలుగురు నామినేషన్ వేసినప్పటికి కూడా మన శ్రీపా వంశీధర్ రెడ్డి గారికి ఎన్నుకోవడం నిజంగా హర్షణీయం, ఆనందదాయకం. అందరినీ, మహిళలందరినీ కూడా గౌరవిస్తూ, అక్క అని సంబోధిస్తూ ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ తీసుకెళ్తున్నందుకు నిజంగా వంశీధర్ రెడ్డి గారికి మరియు వారి టీంకి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
కరణం సుభాష్ని, నేను నెల్లూరు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలని. ఈరోజు ఎంతో సంతోషించదాయక విషయం. ఎందుకంటే ఒక గత 2 సంవత్సరాల నుంచి వంశీధర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. వారు 24 గంటలు పనిచేసేవారు. అట్లా సభ్యత్వాల విషయంలో అయితే ప్రతి మండలము ఎలిజిబుల్ అయ్యేటట్టుగా మండలాధ్యక్షులకి కూడా ఉత్సాహం రేపి ప్రతి మండలంలో సభ్యత్వం ఎలిజిబుల్ అయ్యేటట్టుగా చేయించారు. అది ఆయనకే దక్కినది. ఆ విధంగా ఇప్పుడు కూడా ఈసారి మళ్ళీ రెండోసారి కూడా వంశీధర్ రెడ్డి గారు అధ్యక్షులుగా, నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉంది. ఇది స్టేట్ వాళ్ళు ఆలోచించి చేసిన నిర్ణయంగా మేమందరం భావిస్తున్నాము. అట్లాగే వారు ఎటువంటి వివక్ష లేకుండా పోయినసారిలాగే ఈసారి కూడా అట్లాగే పరిపాలన చేయాలని కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మహిళలనైతే ఎంతో గౌరవపూర్వకంగా ఎప్పుడంటే అప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మేము వెళ్ళి ఏ ఏ ఏ అవసరం కావాలన్నా కూడా మాకు ఎంతో కోఆపరేట్ చేసేవారు. దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లాగే ఈసారి కూడా మమ్మల్ని అదే విధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ముందుకు మా మహిళా మోర్చాను కూడా ముందుకు తీసుకెళ్తూ అట్లాగే పార్టీని కూడా ఇంకా మరి పోయినసారి కంటే మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా మహిళా మోర్చా అందరి తరపున. జై హింద్, జై భారత్.
నమస్కారం, నా పేరు పూనూరు మాదిరి, జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. రెండోసారి జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన సిపారెడ్డి వంశీధర్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన ఆధ్వర్యంలో ఇంకా పనిచేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. నా పేరు విజయశ్రీ. నేను మహిళా మోర్చా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా శ్రీ వంశీధర్ రెడ్డి గారు ఎన్నికైనందుకు ఆయనకు కృతజ్ఞత శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆయన వచ్చిన దగ్గర నుంచి చాలా ఎలక్షన్స్ జరిగినాయి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది.
తర్వాత సంస్థాగత ఎన్నికలు జరిగినాయి, మండలాధ్యక్షుల ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా తిరిగి ఆయన ఎంపిక అవ్వటం ఎంతో ఆనందదాయకంగా ఉంది.
నమస్తే, నా పేరు ఆలూరు నాగవేణి. నేను నెల్లూరు జిల్లా మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు. మళ్ళీ రెండోసారి వంశీ అన్న అధ్యక్షుడు కావడం చాలా ఆనందంగా ఉంది. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నెల్లూరు జిల్లా మహిళా మోర్చా సెక్రటరీగా ఉన్నాను. నా పేరు నాగలక్ష్మి. వంశీధర్ గారు మళ్ళీ ఎన్నుకున్న వాళ్ళు గెలవటం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది, ఎన్నికల్లో గెలవటం వల్ల. కాబట్టి ఈయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు బిజెపి జిల్లా అధ్యక్షులుగా మరి వంశీధర్ రెడ్డి గారు ఎన్నిక కావడం, అధ్యక్షులుగా బిజెపి జిల్లా అధ్యక్షులుగా కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి ఒక ఆర్ఎస్ఎస్ స్వయంసేవకుగా ఒక ఎదుగుతూ వచ్చి ఈరోజు జిల్లా స్థాయికి వచ్చారంటే పార్టీ యొక్క భావజాలాలు అయితేనేమి, పార్టీ సిద్ధాంతం అయితేనేమి, పార్టీ అవగాహన అయితే పూర్తిగా ఉండి అందరినీ కలుపుకొని పార్టీలో స్థాయికి పోయే స్థాయి ఉన్న వ్యక్తి కాబట్టి రెండోసారి ఎన్నికయ్యారు అని శుభాకాంక్షలు చెప్తాం. Thank you, thank you very much.
Okay. Nellore జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా మరోమారు పగ్గాలు చేపట్టినటువంటి సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు చిన్నప్పటి నుంచి ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ సంఘ భావజాలంతో ఎంతో అభివృద్ధి చెందినటువంటి వ్యక్తిగా వారు పోయినసారి నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నిలబడి నెల్లూరుని ఎంతో ఉన్నత స్థాయికి భారతీయ జనతా పార్టీ తరఫున వారు చేపట్టినటువంటి విషయాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ గుర్తించి మరోమారు వారిని నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా చేయడం నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా హర్షం తెలియజేసుకుంటూ ఈరోజు మరొక మారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓబీసీ స్టేట్ సెక్రటరీగా పనిచేశాను. నేను 79 నుంచి ఆర్ఎస్ఎస్ మండల కార్యవాహక, ఎస్సీ ఓర్స్ సెల్ కన్వీనర్గా అన్ని పదవులు సెల్స్లో చేశాను. ఈరోజు బడుగు బలహీన వర్గాలని కలుపుకోబోయే మనస్తత్వం వంశీధర్ రెడ్డిది. అందువల్ల మరోసారి ఎన్నికయ్యాడంటే అందరూ అభిమానంతో, కొంతమంది పోటీలో ఉన్నప్పటికీ కూడా వంశీధర్ రెడ్డి రెండోసారి అధిష్టానం నిర్ణయించడం చాలా సంతోషం. వంశీధర్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల్ని కలుపుకోబోయే మనస్తత్వం కాబట్టి ఇక్కడి నుంచి పార్టీ బలోపేతానికి కృషి చేస్తాడని కూడా సెలవు తీసుకుంటాను.
శ్రీపారెడ్డి వంశీధర్ రెడ్డి రెండోసారి తిరిగి జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారు మున్ముందు ఎన్నో ఉన్నత పదవులు ఆశించాలని కోరుకుంటున్నాను.